శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి స్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, ఆత్మస్వరూపుల అందరికీ నా ఆత్మీయ నమస్మాంజలి. మనం ఈరోజు కార్తీక పురాణంలో పదహారవ అధ్యాయంలోకి ప్రవేశిస్తూ ఉన్నాం. ఈ పదహారవ అధ్యాయంలో మనకి చక్కగా ప్రతిరోజు కార్తీక మాసం యొక్క ఇదిని ఆరంభించుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు మనం తెలుసుకుంటున్న అంశాలు, దీపం యొక్క ప్రాముఖ్యత ఏంటి, దాన ధర్మాల ప్రాముఖ్యత ఏంటి, అలాగే నదీ జలాల్లో స్నానం ఎందుకు ఆచరించాలి అనేటువంటి విషయాల గురించి చెప్పుకుంటూ, నీవు ఎంత ఐశ్వర్యవంతుడు అయినా కానీ నీవు దాన ధర్మాలు చేయకుండా సత్కర్మలు చేయకుండా ఉంటే ఎటువంటి అధోగతి పాలవుతావు. అదే అధోగతి నుంచి మరలా నీవు పునరుద్ధరింపబడాలంటే ఎటువంటి సత్కర్మలను ఆచరించాలి అనేటువంటి విషయాల మీదనే ఈ కార్తీక మాసంలో ఉన్నటువంటి కథాంశాలన్నీ మనకు అర్థమవుతున్నాయి. కానీ ఇక్కడ మనం మొట్టమొదట్లోనే ప్రస్తావించుకున్నాం, నదీ జలాల్లో స్నానం ఎందుకంటే సూర్యుని యందు అది ప్రవేశించినందువల్ల ఆ సూర్యుని యొక్క కాంతి సూక్ష్మశక్తుల యొక్క ఇది ఈ వాతావరణంలో ఇప్పుడు మనకు అతి చల్లగా ఉంటుంది కాబట్టి ఆ సూక్ష్మమైనటువంటి శక్తి నీటి ద్వారా మనకి శరీరాల్లోకి ప్రవేశిస్తుంది అని. ఇక్కడ వాస్తవానికి అన్ని రకాల అన్నీ ఉన్నది మనమే, మనం కానిది ఏదీ లేదు కదా. అలా ఈ కార్తీక పురాణంలో ఇప్పుడు కూడా ఎంతో దుర్గుణుడు అయినటువంటి వాడు ఎలా దీపస్తంభం యొక్క ప్రాముఖ్యత చేత తన యొక్క పూర్వజన్మ శృతిని కలిగి తన అజ్ఞానాన్ని తొలగించుకున్నాడో తెలుసుకుందాం. ఇక్కడ వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో అంటున్నాడు, ఓ జనక మహారాజా, ఎంతని చెప్పను, ఏమని చెప్పను, ఎంత చెప్పినా తనివి తీరని ఈ కార్తీక మాసాన్ని, ఈ కార్తీక మాసం నెల రోజులు చేసేటువంటి దాన ధర్మాలు, దానము ధర్మము అనేది దాన దానం చే దానం అనే ఏదైనా ఒక సత్కర్మ ఎప్పుడైనా దాని ఫలితం దానికి ఉంటుంది. కానీ విశేషమైన రోజుల్లో చేసేటువంటి విశేషమైనటువంటి సాధన అనుష్ఠానం ఎలా సాధకుడికి ఉపయోగపడుతుందో అలాగే ఈ చేసేటువంటి దాన ధర్మాలు కూడా అట్లాగని చెప్పి ఆ రోజుల్లోనే మేము దానం చేస్తాం, మిగతా రోజుల్లో దానం చేయడం అని చెప్పి కూర్చోవడం అనేది సాధకుడి యొక్క పని కానే కాదు. ఇలాగైనా కూడా మనుషుల్లో దాన ధర్మాలు నేర్చుకొని సత్కర్మలతో సజ్జన సాంగత్యాలతో జీవిస్తారు, కలిసిమెలిసి జీవిస్తారు అనేటువంటి ఒక ప్రగాఢమైన ఇదితో మన పురాణాలు వీటిని తీసుకొచ్చాయి.
అట్లా వశిష్ఠ మహర్షి అంటున్నాడు, దాన ధర్మాలు తాంబూల దానం చేస్తే చాలా ప్రశాంతమైనటువంటి ఇది కలుగుతుంది. అలాగే తిలదానాలు మరి ఇవన్నీ చెప్తూ ఎవరైనా ఇటువంటి అవకాశం ఉండి కూడా చేయగలిగేటువంటి శక్తి ఉండి కూడా చేయలేకపోతే అని చెప్తూ మన నారికేల దానం ద్వారా ఈ నెల రోజులు సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. సంతానం ఒకవేళ ఉండి కూడా దానం చేస్తున్నా ఆ సంతానాన్ని ఎటువంటి ఇబ్బందులు పాలు కాకుండా చక్కగా జీవిస్తారు. మంచి ఇది వాళ్ళలో ఏమన్నా దోషాలున్నా వాళ్ళకి ఏమన్నా దోషాలున్నా అవన్నీ హరించుకుపోతాయి. ఇంకా చెప్పాలంటే ఏదైనా మందిరాల్లో ఆ ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఆ దీపానికి కావలసినటువంటి వస్తు సముదాయాన్ని సమకూర్చి ఇచ్చినా, నూనెను ఇచ్చినా, ఏ విధైనా లేదా అలాంటి దీపం వెలిగించేందుకు సహాయ సహకారాలను అందించినా కూడా అనంతమైన ఫలితం వస్తుంది రాజా. ఇది చదువుతుంటే నాకు గుర్తొస్తుంది. ఇప్పుడు నిజంగా పాత చింతకాయ పచ్చడి అని చెప్పి మన ఆచారాలన్నింటినీ కూడా మూలబెట్టేస్తూ ఉన్నారు. మనకి దీపావళి పండుగ వచ్చింది మాకు అంటే అప్పట్లో దీపావళి పండుగనే తెలుసు, టపాసులు కాల్చుకుంటాము చేస్తాం కాబట్టి దీపావళి టపా పండుగ అని తెలుసు. కానీ ఆ దీపావళి పండుగ వచ్చే ముందు అద్భుతమైనటువంటి దీపాల వెలుగులతో కూడినటువంటి ఈ కార్తీక మాసం అనేది వస్తుంది. ఉపవాసాలు అమ్మ వాళ్ళు ఉంటే ఉండేవాళ్ళం అది, కానీ దాని ప్రాముఖ్యత కానీ ఏమీ తెలియదు. కానీ ఒక తాటాకులను తీసుకొచ్చి ఇలా గుమ్మటంలాగా చేసేవాళ్ళు అనమాట. దానికి మేమే కట్ చేసి రౌండ్ రౌండ్లుగా డైమండ్ షేపుల్లో అలా పెడుతూ ఉండేవాళ్ళం. పెట్టి పైనుంచి మనకి హ్యాంగింగ్ ఉంటుంది కదా, ఆ పైన హ్యాంగింగ్ తగిలించి ఆ గుమ్మటానికి ఒక తాడును కట్టి దానికి ఆ కొక్కానికి తగిలించి ప్రతిరోజు సాయంత్రం అయ్యేటప్పటికీ దాంట్లో దీపం ఉంచేవారు. ఇప్పుడు అనిపిస్తుంది నిజంగా అమ్మ వాళ్ళు చేసినటువంటి పని వెనక ఎంత ఆంతర్యం ఉందో అనేసి. ఆకాశ దీపము అంటారు దీన్ని. ఇది వాయుమండలాన్ని శుద్ధి చేసేటువంటి ఒక ప్రక్రియ. అసలు దీపం అంటేనే దీపమే జ్ఞానానికి స్వరూపం మరి. కాబట్టి దీపము జ్ఞానానికి స్వరూపం. అటువంటి దీప ప్రజ్వలన చేత మనం ఎంతో అనంతమైనటువంటి పుణ్యాన్ని కలిగి ఉంటాం. అదే ఆకాశ దీపం. ఈ మాసంలో ఈ కార్తీక మాసం మొదలు కార్తీకం అంతా అయిపోయేదాకా కూడా చాలా మందిరాల్లో ధ్వజస్తంభం మీద దీపాన్ని పెడతారనమాట. అలా దీపస్తంభపు పూజ అని చెప్పి వాస్తవానికి పౌర్ణమి రోజు జ్వాలా తోరణం అని చెప్పి చాలా మందిరాల్లో కట్టి దీప అగ్నిని ప్రజ్వలింపజేసి ఇది చేస్తూ ఉంటారు. అలా ఇలా దీప ప్రజ్వలన చేస్తూ ఉంటే, అందుకనే మన సనాతన ధర్మము, మన పెద్దలు ఆచరించినటువంటి ఆచారాల్ని పాటించాలి. కానీ దాని వెనక ఉన్నటువంటి ఆంతర్యాన్ని గుర్తించి చెయ్యాలి. ఇప్పుడు జ్ఞానం పరంగా మనం ధ్యానం చేయొచ్చు, భక్తి చేయొచ్చు, కానీ ఏది కూడా వ్యయ ప్రయాసపడి రిసుగుపడి ఉన్న చోటు నుంచే సత్కర్మలను ఆచరించే విధానం చాలా ప్రాశస్త్యంలో ఉంది మనకి. కాబట్టి వాటిని చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇలా దీపస్తంభ ప్రజ్వలన ద్వారా ఏం జరుగుతుంది అంటే స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యాలు, సకల భోగాలు ప్రాప్తిస్తాయి, వాళ్ళకంతా కూడా మంచి జరుగుతుంది అని చెప్పి చెప్తాడు. చెప్పి సరే, ఈ దీని యొక్క దీపస్తంభ ప్రజ్వలన తర్వాత గతం గతంలో ఎవరైనా సద్గతిని పొంది ఉన్నారా, ఆ విషయాన్ని నీకు తెలియజేస్తాను, శ్రద్ధగా విను జనక మహారాజా అని చెప్పి జనక మహారాజుకు చెప్తూ అప్పుడు ఆయన చెప్తున్నాడు. ఒక ఊర్లో ఒక మన మాతంగ మహాముని అని చెప్పి మహాముని ఉన్నాడు కదా. ఆ మాతంగ మహాముని ఒక అడవిలో ఉన్నటువంటి శివాలయాన్ని అంతా శుభ్రం చేసి చక్కగా అక్కడ ఉండేటువంటి శివాలయంలో అర్చనాదులు నిర్వహించుకుంటూ చక్కగా సాధన చేసుకుంటూ జీవిస్తూ ఉన్నాడు. ఆయన కలిసేందుకు అనేక మంది మునులు వస్తూ వెళ్తూ ఉండేవాళ్ళు, మరియు సాధకులు వస్తూ వెళ్తూ ఉండేవాళ్ళు, సిద్ధులు వచ్చి వెళ్తూ ఉండేవారు. ఇలా జరుగుతున్నటువంటి సందర్భంలో ఒకరోజు కొంతమంది మునీశ్వరులు అందరూ వచ్చి వాళ్ళు సంభాషించుకుంటూ ఉన్నారు. అప్పుడు వాళ్ళు అనుకున్నారు, అరే అరే ఈ కార్తీక మాసం చాలా ప్రాముఖ్యం కదా, ఈ కార్తీక పౌర్ణమి వస్తూ ఉంది, కార్తీక పౌర్ణమి రోజు మనం దీపస్తంభాన్ని ఇక్కడ వెలిగిద్దాము అని చెప్పి ఆ దీపస్తంభాన్ని ఎలా వెలిగించాలి అని చెప్పి పోతారు. సరే, అడవికి వెళ్ళి, ఆ అడవిలోనే కదా వాళ్ళు ఉన్నారు, కొద్ది దూరం వెళ్ళి అనుకూలమైనటువంటి మంచి కర్రను ఒకదాన్ని తీసుకొని వచ్చారు. కొట్టి చెట్టును కొట్టి కర్రను తీసుకొచ్చి వెలిగించి ఆ రోజు రాత్రంతా కూడా చక్కటి సజ్జన సాంగత్యంలో ఉంటూ సా సత్సంగాన్ని చేసుకుంటూ ఉన్నారు ఆ మునీశ్వరులందరూ కూడా. దీపాన్ని తీసుకొచ్చి శివుడి ఎదురుగా ప్రతిష్ఠించారు, పెట్టారు. దానికి సాలి ధాన్యం అని నువ్వులు ధాన్యము వీటిని పోసి వాటి మీద మూకుడిని పెట్టి మూకుళ్ళో నూనె పోసి ఆవు నేతిని నింపి చక్కగా దీప ప్రజ్వలన చేశారు. దీప ప్రజ్వలన చేసి పురాణ శ్రవణాన్ని చేసుకుంటూ ఉన్నారు ఈ మునీశ్వరులందరూ. ఒక్కసారిగా వాళ్ళకి పెలపెలమని చెప్పి పట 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 ఇప్పుడు మనకు ఉరుములు మెరుపులు వస్తాయి కదా, అలా పెల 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 పెలమని శబ్దం వచ్చిందట.
ఏమిటి అని అందరూ ఆశ్చర్యపోయి ఒక పక్క భయముతో అలా చూడగానే వాళ్ళు వెలిగించినటువంటి దీపస్తంభం ఏదైతే ఉందో ఆ దీపస్తంభం పెకలించుకొని దాని నుంచి ఆ దీపస్తంభం వెళ్ళిపోతే దాంట్లోంచి మనిషి ఒక నరుడు ఉద్భవించాడట. ఏంటి అని చెప్పి అప్పుడు వీళ్ళందరూ అనుకుంటారు, అరే ఎవర్రా నువ్వు ఏంటి అని చెప్పి. గతంలో మూషికాన్ని గురించి మనం చెప్పుకున్నాం కదా, అలాగే మునీశ్వర్లందరూ ఎవరు నువ్వు, ఏంటిది స్తంభాన్ని పగలగొట్టుకో. అప్పుడు అతను నా యొక్క అసలు నీ విషయం ఏంటి చెప్పు, ఇలా ఎలా జరిగింది అంటే అప్పుడు తన యొక్క పూర్వ వృత్తాంతాన్ని చెప్పడం మొదలుపెట్టాడు అతను. నా పేరు ధనలోభుడు, నేను క్రిందటి జన్మలో బ్రాహ్మణుడను. అంటే ఇక్కడ జ్యోతి ప్రజ్వలన చేత అయ్యిందన్నాడు. జ్యోతి అంటే మనలో జ్యోతి వెలిగితే మనం కూడా ఆ మహాత్ములు అవుతాం. కానీ ఇతను పూర్వజన్మ చూడండి, అంటే ఆ దీప కాంతి, ఆ దీపం వెలిగించడం ద్వారా ఆ స్తంభము గతంలో చేసినట్టు, గతంలో అతను మనిషి, అతను చేసిన ఆయన చెప్తాడు ఆ పూర్వజన్మ వృత్తాంతం చెప్పినాక అది చెప్తే మీకు బాగా అర్థమవుతుంది, శ్రద్ధగా వినండి. ఆయన అంటాడు, అయ్యా నేను క్రిందటి జన్మలో బ్రాహ్మణుడను, మంచి జమీందారులాగా జీవించేటువంటి మంచి ఐశ్వర్యవంతుడను. కానీ నేను ఆ ఐశ్వర్యం చేత మదాంధుడనై జీవించాను. నా తోటి కులస్తులను కూడా చూడకుండా బ్రాహ్మణులు నా దగ్గరకు వస్తే వాళ్ళ చేత నా కాళ్ళు కడిగించుకొని ఆ నీళ్లు వాళ్ళ నెత్తి మీద చల్లుకోమని చెప్పేవాడిని. అంతేకాదు, ఎవరైనా వస్తే నేను చక్కగా కాలు మీద కాలు వేసుకొని టీవీగా కుర్చీలో కూర్చొని వారికి మాత్రం వారిని మాత్రం కింద కూర్చుండబెట్టేవాడిని. ఏ మా అసలు దానం అంటే ఏమిటో, ధర్మబద్ధమైనటువంటి పని అంటే ఏంటో, ఒక మందిరం అంటే ఏంటో, దీపం అంటే ఏంటో ఏమీ నేను పట్టించుకునేవాడిని కాదు. ఎవ్వరికి కూడా ఎంగిలి చేత్తో కాకి నదలరు అంటారు చూడండి, ఆ విధంగా ఉన్నాను. ధనాన్ని సంపాదించుకుంటూ చేస్తూ అలా నేను ఇంకా కూడా పిల్లలని స్త్రీలనైతే మరీ హింసించి ఆనందపడేవాడిని, వారిని చాలా చులకన భావంతో చూసేవాడిని. చూడండి, ఐశ్వర్యం ఐశ్వర్యం అంటే ధనం అనుకుంటాం కదా, అసలు ఉండాల్సింది వీడికాడ అసలు సద్గుణాల ఐశ్వర్యాలే లేవాయే. అందుకని అలా నేను కొద్ది రోజులకి చనిపోయాను. చనిపోయిన తర్వాత నేను కొన్ని వేల సంవత్సరాలు పిల్లిగా, కుక్కగా, పందిగా, పేడ పురుగుగా ఇన్ని రకాల జన్మల్నెత్తి లాస్ట్ చిట్ట చివరగా కీకరారణ్యంలో ఈ అరణ్యంలో చెట్టుగా జన్మించాను.
చెట్టుగా జన్మించిన నేను ఇప్పుడు మీ అందరూ మీ యొక్క ఇది చేత ఇక్కడ వెలిగించారు, నాకు ఈ విధంగా పునర్జన్మ శృతి కలిగింది మహానుభావ. ఇంకా నా యొక్క గతంలో నేను చేసినటువంటి అన్ని పాపాల నుంచి ప్రక్షాళన నాకు ఎలా సంప్రాప్తిస్తుంది, దయచేసి తెలియజేయండి అని చెప్పి వేడుకున్నాట. ఇక్కడ నాకు ఇది చెప్తూ ఉంటే ఈ దీపస్తంభం ఇదవుతుందంటే శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో నరసావధానులు అనేటువంటి ఒక తా ఆయన ఉంటారు, ఒక భక్తుడు ఉంటాడు. ఆ భక్తుడు పిఠాపురంలో ఉండి సాక్షాత్ పరబ్రహ్మ అయినటువంటి శ్రీపాద వల్లభుడిని దత్తావతారం కాదని దూషించే వాళ్ళల్లో ఇదిగా ఉంటాడనమాట. విశ్వావధానులు సంథింగ్ పేరు కొద్దిగా పట్టించుకోవద్దు. అలా ఒక భక్తుడు అలా ఉన్నటువంటి సందర్భంలో ఆయన చెప్తాడు, ఏమాత్రం పట్టించుకోవద్దు అని. అతను బా అతను దత్తుడు కాదని చెప్పి వాదించే వాళ్ళ అటువంటి గణంలో మా ఎక్కువగా ఉండేవాడు. సరే, అతను చనిపోయాడు అనుకున్నారు, అంతా అయిపోయింది, బాగానే ఉంది. కానీ శ్రీపాద వల్లభుల వారట ప్రతిరోజు వాళ్ళ పెరట్లో ఉన్నటువంటి ఒక ముళ్ళ చెట్టుకి తనే సొంతంగా నీళ్లు పోసి నీళ్లు కొడుతూ ఉండేవాడట. ఇవన్నీ గమనిస్తూ ఉన్నారు వాళ్ళ తాతగారైనటువంటి బాపనార్యులు. ఆ బాపనార్యులట, ఏంటి నాన్న నువ్వు చేసే పని, ఇన్ని మొక్కలుండగా పెరట్లో ఆ ముళ్ళ చెట్టుకే నీరు పోస్తూ ఉంటావు, ముళ్ళ చెట్టుకి ఎందుకు నాయనా పోషించడం అని అడుగుతాడట. తాతయ్య గారు అని నవ్వేవాడట. ఒకానొక రోజు వచ్చింది, ఎక్కడో బట్టలు నమ్ముకొని వస్తున్నటువంటి ఒక వ్యాపారి వచ్చాడు. ఆ వ్యాపారికి పిలిచి, దాన్ని పోతున్నటువంటి వ్యాపారిని పిలిచి, ఇదిగో ఈ ముళ్ళ చెట్టుకి నువ్వు శ్రాద్ధ కర్మలు చెయ్యి అని చెప్పాడు. ఏంటి ఏమన్నా ఆశ్చర్యంగా ఉంది, ఎక్కడో ఏ దేశస్థుడో కదా. అలా వస్తే అప్పుడు ఆయన అంటాడు, గత జన్మలో ఈ వ్యాపారస్తుడు ఈ తాతగారికి నా కుమారుడు కాబట్టి అప్పుడు అడుగుతాడు, ఆ ముళ్ళ చెట్టు రూపంలో ఉన్న ఆ భక్తుడిని అడుగుతాడు, నీకు ఇతని చేత శ్రాద్ధ కర్మలు చేయించడము ప్రీతియేనా అని. తప్పకుండా నాయన, ఈ ముళ్ళ చెట్టుని మా చెట్టు జన్మనించి నాకు ముక్తిని కలిగించు నాయన మనవడా అని చెప్పి ప్రాధేయపడతాడనమాట. అప్పుడు అక్కడే ఉన్నటువంటి బాపనార్యుడు తన మనవడి యొక్క లీలా విశిష్టతల్ని చూసి ఆశ్చర్యచకితులైపోతారు. ఆ విధంగా ఆ వ్యాపారి చేత దానికి శ్రాద్ధకర్మలు చేయించి ఆ ముళ్ళ చెట్టుని అమాంతం పీకివేసి పీకి వేయించి చేయవలసినటువంటి దహన కార్యక్రమాలను కూడా ఆ చెట్టుకి ఆయన చేయించేసి అలా ఆయనకి సద్గతిని కలిగించాడు. అది గుర్తొస్తూ ఉంది నాకు ఇక్కడ. ఈ దీనికి దీప ప్రజ్వలన చేత ఈ విప్రుడికి పూర్వజన్మ శృతి కలిగినట్లు. అక్కడ ఉన్నటువంటి మునీశ్వరులందరూ కూడా అడుగుతారు మా మాతంగముని దగ్గర అందరిలో ఉన్నటువంటి అంగీరస మహామునితో, నాయన ఇతనికి మోక్షం ఎలా కలుగుతుందో, ఆ ముక్తి ఎలా ప్రాప్తిస్తుందో అని చెప్పి మీరే తెలియవల్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము అని చెప్పి అందరూ ఆయన్ని వేడుకుంటారు. వచ్చేటి అధ్యాయం చాలా అపురూపమైనటువంటి అధ్యాయం, ఆత్మతత్వాన్ని సత్కర్మల ఇదిని తెలియజేసేటువంటిది. తప్పకుండా విని మనం అందరం కూడా ముక్తి మార్గం వైపుకి ప్రయాణిద్దాం. ఇలా మనల్ని అందరినీ నడిపించేందుకు సమస్త విశ్వహృదయ సద్గురువుల యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని హృదయపూర్వకంగా ఆశిస్తూ జై సాయిరామ్.